Hello అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీని ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలకి మూడు మీడియం సైజ్ టమోటోలు, అలాగే మూడు చిన్న ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా కడాయిలో కొన్ని నీళ్లు వేసుకొని వీటన్నింటినీ ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే చాలు. దీంట్లో ఉన్న నీళ్ళని వేసుకోకుండా టమోటో ఉల్లిగడ్డ ఒకటే మిక్సీకి వేసుకోవాలి. వంకాయని నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత టమోటో ఉల్లిగడ్డ మిక్సీకి వేసుకున్నాను కదా, దాన్ని అయితే దీంట్లోకి వేసేస్తున్నాను. వేసుకొని ఒక సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని వంకాయకి సరిపడా ఉప్పును ఇప్పుడే వేసేసుకుంటున్నాను. పెద్ద ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వంకాయలని దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లోకి నేను నీళ్ళు ఏమీ వేయడం లేదు. నీళ్లు వేయకుండా ఒక్క విజిల్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి కొబ్బరి మిక్సీకి వేసుకొని కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కుక్కర్లో చేసేటప్పుడు కారం లాస్ట్లోనే వేసుకోవాలి. నేను ధనియాలు జీలకర్రని వేయించి మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఆ మసాలాని కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మంటని మీడియం సైజ్ పెట్టి ఉడికించుకోవాలి. పెద్దగా పెట్టారంటే మాడిపోతుంది. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. తప్పకుండా నేను చెప్పినట్టుగా ఒక్కసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చింది అంటే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.